నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఏ విధమైనటువంటి ఐటమ్స్తో కూడినటువంటి హోమ్ మేడ్ మెడిసిన్ చూపించబోతున్నాం?
సో నేను ఈసారి ఒక బెనిఫిట్ కాదు, రెండు బెనిఫిట్స్ ఉన్నది చెప్తాను.
షూర్.
సో అదేంటంటే, ఒకటి నిద్ర మంచిగా పడుతుంది, ఇంకొకటి డయాబెటీస్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి.
వావ్.
ఓకే, అండ్ దీంతో పాటు మన డైజెషన్ సెట్ అవుతుంది. సో ఓవరాల్ బాడీకి హెల్ప్ అవుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నది మనం రెగ్యులర్గా ఫుడ్లో స్పైసెస్గా యూస్ చేసేది కూడా ఇది. సో అందరికీ తెలిసిందే, అదేంటంటే దాల్చిన చెక్క అనమాట.
దాల్చిన చెక్క. ఓకే సార్.
డెఫినెట్గా. ఇప్పుడు ఈ దాల్చిన చెక్కని ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ మనకి రావాలంటే ఏ విధంగా వాడాలన్నది నేను చెప్తాను.
Sure sir.
So first ఏంటంటే దాల్చిన చెక్క అందరికీ తెలుసు. సో ఈ దాల్చిన చెక్కని తీసుకోవాలి. సో మీరు దాల్చిన చెక్క కనుక తీసుకుంటే డైరెక్ట్గా దాన్ని పౌడర్ చేసుకోండి, లేదు సినమన్ పౌడర్ ఉంటే కనుక అది డైరెక్ట్గా అది పౌడర్ తీసుకున్నా సరిపోతుంది.
పౌడర్ కూడా మనకు.
కాకపోతే క్వాలిటీ అనేది మంచిది తీసుకోవాలి.
ఓకే.
ఓకే, దీంట్లో కూడా ఈ దాల్చిన చెక్కలో కూడా అంటే చాలా టైప్స్ ఉన్నాయి మనకి, గ్రేడ్స్ ఉన్నాయి మార్కెట్లో, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని.
ఓకే.
అండ్ ఇంకోటి మనకి సిలోన్ వెరైటీ అని, చైనా వెరైటీ అని అలా ఉన్నాయన్నమాట. మీరు చూసుంటే ఉన్నాయి
వీటిలో కూడా అంటే ఇప్పుడు మనం తీసుకునే క్వాలిటీని బట్టి కూడా మనకి రిజల్ట్ అనేది ఉంటుందా సార్?
డెఫినెట్గా.
ఓకే.
ఫుడ్తో కూడా మనం తీసుకునే ఫుడ్ దాంట్లో కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు వీటిలో మీరు సింపుల్గా చెప్పండి, అవన్నీ వదిలేసేయండి. ఈ దాల్చిన చెక్క చూసినప్పుడు ఇలా చెక్కగా ఉన్నది ఒకటి చూసుంటారు, ఇంకోటి రౌండ్గా చుట్టుకుని ఉన్నది చూసుంటారు కదా.
రౌండ్ చుట్టుగా. అవునవును.
సో ఇవి గ్రేడ్ వెరైటీస్ అనమాట.
ఓకే.
ఓకే,
అంటే ఇప్పుడు ఈ గ్రేడ్లో మేము ఏ గ్రేడ్ తీసుకోవాలి సార్?
ఆ రౌండ్గా ఉన్నది ఇంకా మంచిదండి, అంటే చాలా ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉన్నది అనమాట.
అచ్చా. ఓకే.
ఓకే, సో అయితే ఇదేంటంటే సరే మీరు దాల్చిన చెక్క తీసుకున్నారు, తీసుకుని పౌడర్ చేసుకున్నారు, లేదంటే ఒక డైరెక్ట్గా పౌడర్ కొనేసుకుంటే పౌడర్ కనుక యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలంటే ఫస్ట్ మిల్క్ తీసుకోండి, పాలు.
ఎస్.
సో నైట్ పడుకునేటప్పుడు ఈ నేను చెప్పిన విధంగా ఏదైతే దాల్చిన చెక్క పౌడర్ ఉందో ఆ దాల్చిన చెక్క పౌడర్ని జస్ట్ ఒక 2 to 3 grams చాలండి, సరిపోతుంది. ఓకే, ఒక 2 to 3 grams add చేసి మనం మిల్క్లో మిక్స్ చేసేసుకుని తీసుకుంటే కనుక ఫస్ట్ ఏంటంటే ఫాస్టింగ్ పొద్దున్నే మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది చెక్ చేస్తుంటారు కదా షుగర్ పేషెంట్స్ కూడా. సో వాళ్ళకి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది తగ్గుతుంది అనమాట.
ఓకే.
సో ఎవరైతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళు ఇది యూజ్ చేయడం వల్ల అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే నేను చెప్పినట్టు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి అండ్ it promotes sleep, నిద్ర కూడా చాలా ప్రశాంతంగా నిద్రపోతారు.
అంతేకాకుండా డైజెషన్ అండ్ మెటబాలిజం ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా కరెక్ట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం సిన్నమామ మిల్క్ అంటాం.
ఓకే.
సిన్నమామం అంటే మనం దీన్ని ఇంగ్లీష్లో అంటాం కదా, సో దాల్చిన చెక్క. సో ఈ సిన్నమామ మిల్క్ అనమాట. సో ఈ విధంగా సిన్నమామ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట.
ఓకే.
సో డైజెషన్ సెట్ అవ్వడం వల్ల మనకి స్లీప్ అనేది బాగా పడుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన బాడీలో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కనుక డెఫినెట్గా మీకు నిద్ర పట్టదు. అండ్ డెఫినెట్గా స్లీప్ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే, స్లీప్ పైన ఎఫెక్ట్ ఇస్తుంది అది.
మీ గట్ అనేది ఎప్పుడైతే హ్యాపీగా ఉంటుందో మీ బాడీ హ్యాపీగా ఉంటుంది.
Okay.
So gut for example చూడండి, మీకు గట్లో ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉందనుకోండి, మనం ఏం వర్క్ చేయలేం, మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా అక్కడ అలాగే ఉంటుంది.
అవునవును.
సో అదే విధంగా ఏంటి, మనకి స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఈ సిన్నమామ మిల్క్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అటు గట్ని కరెక్ట్ చేయడమే కాకుండా నిద్ర తెప్పిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ అండ్ షుగర్ లెవెల్స్ని మేనేజ్ చేస్తుంది.
Wow! So gut related issue ఉన్న వాళ్ళు డెఫినెట్గా స్లీప్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా ఉందండి.
సో అలాంటి వాళ్ళకి ఈ మిల్క్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, అంతేనా సార్?
కరెక్ట్.
సో ఇంకా మెడికల్ ప్రాపర్టీస్ అనగానే సార్ చాలా మంది అనుకుంటూ ఉంటారు, మరి మీరు చెప్పినట్టు సార్ దాల్చిన చెక్కలో మాకు గ్రేడ్స్ అనేవి చెప్తూ ఉన్నారు, దాని మందులో మనం ఎలా యూస్ చేసుకోవచ్చు, ఒక మిల్క్లోనైనా చాలా మంది మిల్క్ తీసుకుని వాళ్ళు ఉంటారు, ఇంకా ఏ ఫార్మేషన్లు తీసుకుంటే బెస్ట్ అని అడిగే వాళ్ళు ఉంటారు.
అవునవును. మామూలు వాటర్తో మిక్స్ చేసుకుని తినొచ్చండి.
తీసుకోవచ్చు
లేదు హనీతో అయినా తీసుకోవచ్చు, హనీతో తీసుకోవచ్చు.
హనీతో.
అయితే మిల్క్లో ఏంటి అనేది మనకి మిల్క్ వల్ల కూడా అది కూడా ఒక నిద్రాజనకం, అంటే it also promote sleep అనమాట.
Yes yes.
So milk and cinnamon combination ఏంటంటే ఎఫెక్ట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి అనమాట.
ఓకే.
బట్ వాటర్తో తీసుకోవచ్చు డెఫినెట్లీ. సిన్నమామ వాటర్ కూడా ఉంది, సిన్నమామ వాటర్ కూడా ఉంది.
తీసుకోవచ్చు. అంటే అది వేడి చేసి కూడా తీసుకుంటూ ఉంటారు కదా సార్, అలా తీసుకోవచ్చా?
యాక్చువల్గా వేడి ఏది గోరువెచ్చని నీళ్ళు అంటారు, అవసరం లేదండి.
Yes yes.
గోరువెచ్చది కాకపోయినా నార్మల్ వాటర్ కూడా తీసుకోవచ్చు.
Room temperature water.
Room temperature water అంటే కోల్డ్ వాటర్ కాదు, బట్ మీరు అన్నట్టు రూమ్ టెంపరేచర్ వాటర్ అయితే తీసుకోవచ్చు అనమాట.
Okay. Thank you so much sir. So ఈ మిల్క్ నాకు తెలిసి చాలా మందికి యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో నేను ఎప్పుడు చెప్పినట్లే డెఫినెట్గా ట్రై చేయండి, because medical properties అనేవి మన ఇంట్లో నుంచే దొరుకుతున్నాయి కాబట్టి అది ఆయుర్వేదిక్లో ఇంకా చాలా బాగా పనికొస్తుంది. సో డెఫినెట్గా మర్చిపోకుండా మీ కామెంట్ అనేది కింద కామెంట్ చేయండి. సో ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు అడిగినట్లయితే సార్తో మాట్లాడి మేము చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాం. చూస్తూనే ఉండండి our channel.